శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు కర్కాటక రాశి వారికి నవంబర్ మాసంలో ఎలా ఉండబోతుందో అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ కర్కాటక రాశి వారికి గ్రహ సంచారం వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా, ఈ మాసంలో నష్టాలు ఉన్నాయా, ఒక్కొక్క గ్రహానికి ఏ ఫలాలు వస్తాయి, ఎలా ఉంటాయి అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. అలాగే వీరి దశలు కూడా ఎలా ఉన్నాయి, ఏ దశ నడుస్తుందో కూడా చెప్పబోతున్నానండి. ముఖ్యంగా మనకున్న తొమ్మిది గ్రహాలు అంటే రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. ఈ గ్రహాలు ఒక్కొక్క స్థానాలలో ఉన్నప్పుడు, ఎవరి రాశినట్టయితే ఒక్కొక్క స్థానాలలో ఉన్నప్పుడు వారికి ఒక్కొక్క ఫలాలు వస్తాయి. అదే గోచారం అంటారు. అదే jatakam అలా కాదు. jatakam అనేది అది పుట్టినప్పుడే నిర్ణయించబడుతుంది. ఏ దశ నడుస్తుందో ఆ దశ ప్రకారంగా ఉంటుంది. ఆ దశానాథుడు ఏ ఫలాన్ని ఇస్తాడో ఆ ఫలాన్ని ఇస్తాడు. మనం పుట్టగానే మనకు జీవితంలో ఏం జరుగుతుంది, గొప్ప విషయాలు ఏంటి, బాధపడే విషయాలు ఏంటి చెప్తుంది. ఇది గోచారం. మనం గోచార రీత్యా ఈ మాసంలో ఎలా ఉంటుందో చెప్పబోతున్నాను. రవి చతుర్థ స్థానంలో ఉన్నాడు. రవి చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు అంత పెద్దగా లాభం ఉండదు. గృహములో అశాంతి ఏర్పడే అవకాశం ఉంది. చిరు చిరు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రులకు, కూతురుకు, తండ్రికి, తల్లికి, భర్త, భార్యకు, భర్తకు చిన్న చిన్న చిరుబుర్లాటలు వస్తాయి. అవి జాగ్రత్తగా గమనించుకొని ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. చిన్నదానికి పెద్దదానికి గొడవలు పోకండి. ఇక కుజుడు కూడా చతుర్థ స్థానంలో ఉన్నాడు. కుజుడు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు మీకు అదే విధంగా రవికి ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా జరుగుతూ ఉంటుంది. ఏదైనా రక్షణ రంగంలో ఉన్నవారు కానీ, పోలీసు రంగంలో ఉన్నవారు కానీ, లేదా బయట ఏదైనా రియల్ ఎస్టేట్ రంగం చేసేవారు కానీ వారికి ఇబ్బందిగా ఉంటుంది. మీరు ఏదైనా స్థల విక్రయాలు కనుక చేయదలుచుకుంటే దయచేసి ఈ మాసంలో ఊరుకోండి. ఎందుకంటే ఈ కుజుడు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు భూతగాదాలు వస్తాయి. అలాగే విద్యా సంబంధమైన విషయాలలో కూడా ఆటంకాలు వస్తాయి. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండడం మంచిది. చూస్తూ పోతూ ఉంటే బుధుడు కూడా చతుర్థ స్థానంలో ఉన్నాడు. మూడు గ్రహాలు ఒకే స్థానంలో ఉన్నారు. బుధుడు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు అంత లాభంగా ఉండదు. ఇంట్లో ఇబ్బందులు జరుగుతాయి. ఆర్థికంగా వెసులుబాటు ఉండదు. పిల్లలు చెప్పినట్టుగా వినరు. చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఇకపోతే గురువు పన్నెండో స్థానంలో ఉన్నాడు. గురువు పన్నెండో స్థానంలో ఉన్నా కూడా లాభంగా ఉండదు. ఏదైనా విషయం ఉంటే నేను నిక్కచ్చిగా చెప్తాను, ఏదో మెప్పు గురించి చెప్పను. జ్యోతిష్యం ఏం చెప్తుంది, గోచారం ఏం చెప్తుంది అదే చెప్తాను. కానీ అయ్యో ఇది అదే అని గొప్పలు చెప్పేవాడిని కాదు. శాస్త్రం ఏం చెప్తుందో అదే చెప్తాను. పన్నెండో ఇంట గురువు ఉన్నాడు. పన్నెండో ఇంట గురువు ఉంటే కూడా అంత పెద్దగా ఉండదు. అంటే ఈ కర్కాటక రాశి వారికి శుభకార్యాలు చేసే అధికారం లేదు, వివాహానికి కూడా యోగ్యత లేదు అని చెప్పవచ్చును. మీరు ఎన్ని సంబంధాలు చూసినా, ఏ ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోలేకపోతారు. కారణం ఏమిటంటే గురుబలం లేదు కాబట్టి అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొద్ది రోజులు వేచి చూడవలసిన అవసరం ఉంది. మీకు సంబంధాలు, పెళ్లి సంబంధాలు వచ్చిపోతూ ఉంటాయి. దాని గురించి భయపడవలసిన అవసరం లేదు. మీకు కూడా మంచి రోజులు వస్తాయి. ఈ మాసంలో మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతాయి. ఇకపోతే శుక్రుడు మూడవ వెంట ఉన్నాడు. మూడవ వెంట శుక్రుడు ఉన్నప్పుడు కొంత మెరుగ్గా అని చెప్పవచ్చును. అతని వల్ల భాతృస్థానం అంటే అన్నదమ్ముల నుంచి ఏమైనా రావాల్సిన విషయాలే కానీ మానసిక ధైర్యము, కొంత ప్రశాంతత కూడా వస్తుంది. ఆర్థికంగా శుక్రుని వల్ల మూడవ వెంట ఉన్నాడు కారణం చేత కొంత లాభపడే అవకాశం ఉంది. కానీ అంత పూర్తి స్థాయిలో అయితే కాదు. విందులు, వినోదాలు, మీరు ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్నా కానీ, వినోదాలకు ఏదైనా స్థలాలకు వెళ్ళాలనుకున్నా కానీ ఇప్పుడు అవకాశం ఉంది. శుక్రుని వల్ల అది జరుగుతుంది. దాంతోపాటు పండుగ వాతావరణాలు ఇంట్లో శుక్రుడు తెస్తాడు. ఆ శుక్రుని వల్ల మీరు కొంచెం భోగంగా ఉండేట్టు అవకాశం ఉంది. ఇకపోతే శని తొమ్మిదో ఇంట ఉన్నాడు. భాగ్యాధిపతి అయిన శని మీకు ఇబ్బంది చేస్తాడు. తల్లిదండ్రుల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంది. మీ తాతల్లాంటి ఆస్తుల విషయంలో కూడా, పంపకాల విషయంలో కూడా గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఏదైనా ప్రమోషన్ల విషయంలో కూడా మీరు ఉంటే అది వెనక్కుపడే అవకాశం ఉంది, కానీ ముందుకు వెళ్ళే అవకాశం లేదు. అలాగే ఇక రాహు అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో రాహు ఉంటే మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. మనసు ఎంత నిగ్రహించుకున్నా కానీ అది అలా ఉండదు. దుర్వ్యసనాలకు లోనైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ దుర్వ్యసనాల జోలికి వెళ్ళకండి. నోటిని అదుపులో పెట్టుకోండి. దురుసు మాటలు మాట్లాడకండి. ప్రశాంతమైన వాతావరణంలో జీవించే ప్రయత్నం చేయండి. దాంతోపాటు భగవన్నామ సంకీర్తనం చేయండి. వీలైతే దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి ఆ అమ్మవారి ముందు ఒక సింహం ఉంటుందండి. ఆ సింహం పైన కుంకుమ బొట్టు ఉంటుంది. అది మీరు నుదుట ధరించండి. దానివల్ల మానసికమైన ధైర్యము, ప్రశాంతత ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. చివరిగా కేతు రెండో స్థానంలో ఉన్నాడు. ఇది కూడా మానసికమైన ప్రశాంతతకు మీకు భంగం కలుగుతుంది. కాబట్టి ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. భగవన్నామ సంకీర్తన ఈ మాసంలో తప్పనిసరిగా చేయవలసిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ కర్కాటక రాశి వారికి నేను వేసిన అంచనా ప్రకారంగా ఏ గ్రహం కూడా అనుకూలంగా లేదు. నిర్భయంగా చెప్తున్నాను, ఈ మాసంలో మీకు ఆశించిన ఫలితాలు కాదు, కింది స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా నూతనంగా పెట్టుబడి పెట్టాలనుకుంటే మాత్రం ఆగండి. వ్యాపారాలలో కొత్తగా ఏదైనా వ్యాపారం పెట్టాలనుకుంటే కొంత ఆచితూచి ఆగవలసిన అవసరం ఉంది. అలాగే మీరు ఏదైనా స్థల విక్రయం చేయడం కానీ, ఏదైనా నూతన గృహాన్ని నిర్మించాలనుకున్నా కానీ ఇది మంచి అవకాశం కాదు. మేము పదే పదే చెప్తున్నాం, కర్కాటక రాశి వారికి అష్టములో రాహు ఉన్నాడు. మిగతా గ్రహాలు ఏ ఒక్క గ్రహం కూడా కనీసం ఒక పది వంతు పావుల వంతు సహకరించే అవకాశాలు లేదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాల పట్ల హండ్రెడ్ పర్సెంట్గా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకనంటే అష్టమంలో రాహు ఉన్నాడు, మీకు శని కూడా తొమ్మిదవ ఇంట ఉన్నాడు. ఏ ఒక్క గ్రహం సరిగా లేదు కాబట్టి అలాగే ఉండండి. అక్క చెల్లెలతో కుటుంబ సంబంధాల విషయాలలో ఏదైనా తగాదాలు వస్తే మీరు ప్రశాంతంగా ఉండండి. దాన్ని ఎలాగైనా తప్పించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పెద్ద పెద్ద గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగరీత్యా ఉన్నవారు ఎవరైనా ఉంటే వారు అనుకున్న స్థాయిలో ఉద్యోగ ఫలితాలు రాకపోవచ్చును. ఇకపోతే ఈ కర్కాటక రాశి వారికి ఎవరైతే ఉన్నారో వారికి గురు మహాదశతో జీవితం ప్రారంభమై గురువు ఏడు సంవత్సరాలు, తర్వాత శని పంతొమ్మిది సంవత్సరాలు, తర్వాత పదిహేడు సంవత్సరాలు బుధుడు ఉంటాడు. ముప్పై ఆరు సంవత్సరాలకు వారు బుధ మహాదశ నడుస్తుందని అర్థం. పుష్యమి నాలుగు పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారికి శని మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శని పంతొమ్మిది సంవత్సరాలు పుట్ట పుట్టుక నుంచి అప్పటి వరకు, తర్వాత పదిహేడు సంవత్సరాలు బుధుడు వస్తాడు, ముప్పై ఆరు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. అంటే ముప్పై ఆరు నుంచి పైబడ్డ వారు ఎవరైనా కానీ వారికి కేతు మహర్దశ నడుస్తుందని అర్థం. ఈ దశ చాలా కష్టకాయంగా ఉంటుంది. ఇకపోతే ఆశ్లేష నాలుగు పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారు పుట్టుక నుండే బుధ మహర్దశ ప్రారంభమవుతుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు ఉంటాడు, తర్వాత కేతు ఏడు సంవత్సరాలు ఉంటాడు, ఇరవై నాలుగు, తర్వాత శుక్రుడు ఇరవై సంవత్సరాలు ఉంటాడు, నలభై నాలుగు సంవత్సరాలు. నేను ఎందుకు దశలు చెప్తానంటే దశలు అనేటివి చాలా చాలా రోజులు ఉంటాయి. అది మీ జాతకంలో ఎక్కడ ఉన్నాడా దశానాథుడు, దానివల్ల ఫలితాలు బ్రహ్మాండంగా వస్తాయి. గోచారం అనేది ఒక ఆ సంవత్సర కాలం, ఎక్కువైతే రెండు సంవత్సరాల కాలం ఉంటుంది. కానీ జీవితాన్ని విశ్లేషించి జీవితంలో ఒక ఉన్నత స్థాయికి ఎదగాలనుకుంటే, వివాహ దోషాలు తెలుసుకోవాలనుకుంటే, ఏదైనా పితృదోషాలు నా తెలుసుకోవాలనుకుంటే ఇవన్నీ కూడా జాతకం ద్వారానే తెలుస్తాయి కానీ వేరే విధంగా తెలియదు. మీకు ఏదైనా జాతకంలో సమస్యల గురించి పరిష్కరించుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.